వైన్స్ షాపులకు టెండర్ల కోసం ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైందని ఉమ్మడి మెదక్ జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ హరి కిషన్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై మూడు షాపుల గాను టెండర్ల ద్వారా షాపులను కేటాయించనున్నట్లు, ఈరోజు నుండి వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పేర్కొన్నారు. వచ్చే నెల ఇరవై మూడున డ్రా ద్వారా షాపుల ఎంపిక జరుగుతుందన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు వందల నలభై మూడు వైన్స్ షాపులకు గాను సంగారెడ్డి జిల్లాలో నూట ఒకటి, మెదక్ జిల్లాలో నలభై తొమ్మిది, సిద్దిపేట జిల్లాలో తొంభై మూడు షాపులకు గాను టెండర్ ప్రక్రియ జరుగుతుంది అన్నారు. ఇందులో ఉమ్మడి జిల్లాలో ముప్పై నాలుగు గౌడ కులానికి సంబంధించి, ఎస్సీ ఇరవై ఎనిమిది ఎస్టీలకు మూడు దుకాణాలు కేటాయించడం జరుగుతుందన్నారు. టెండర్ ఫీజు మూడు లక్షలగా ప్రభుత్వం నిర్ణయించిందని టెండర్ల కోసం కట్టిన ఫీజు తిరిగి రాదని స్పష్టం చేశారు. కుల ధృవీకరణ పత్రం సమర్పించని వారి కేటాయింపులు రద్దు అవుతాయని అని తెలిపారు.
సిద్దిపేటలో తొంభై మూడు షాపులు. ఈ ఇందులో సంగారెడ్డి యందు ఎస్టీలకు రెండు, ఎస్సీలకు పదమూడు, గౌడ్లకి తొమ్మిది. అదే మెదక్ యందు చూస్తే ఎస్టీలకు ఒకటి, ఎస్సీలకు ఆరు, గౌడ్లకి తొమ్మిది. అదేవిధంగా సిద్దిపేటలో చూస్తే ఎస్సీలకు తొమ్మిది, గౌడ్లకు పదహారు. ఇంతకుముందు మనకు సంగారెడ్డి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఏంటంటే అప్లికేషన్స్ ఈ రోజు నుంచి పద్ పద్దెనిమిది అక్టోబర్ సాయంత్రం ఐదు గంటల వరకు అన్ని ఆఫీసు పని దినాలలో వర్కింగ్ అవర్స్లో వర్కింగ్ టైమింగ్లో మనం తీసుకోబడుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే అప్లికేషన్స్ ఎవరెవరు అప్లై చేయవచ్చు, ఎవరెవరు డిస్క్వాలిఫికేషన్ అనేది ఇంతకుముందు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పారు. అదేవిధంగా ఏంటంటే ఒక అప్లికెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి అతను అప్లికేషన్ ఫిల్ చేయాలంటే అప్లికేషన్తో పాటు మూడు ఫోటోలు ప్లస్ మూడు చల మూడు లక్షల చలాన్ ఆర్ డీడీ. ఆ చలాన్ డీడీ అనేది ఎనీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ జిల్లా మన రాష్ట్రంలో ఎనీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పేరు మీద ఉన్న తీసుకోబడుతుంది. అంటే not a D P O Sangareddy, D P O Medak కావచ్చు, డిపిఓ ఆదిలాబాద్ కావచ్చు, డిపిఓ ఖమ్మం కావచ్చు, తీసుకోబడుతుంది. ఇంకోటి, ఒక వ్యక్తి ఎన్ని షాపులకు అప్లికేషన్ చేయవచ్చు? అయితే మనకు ఈ తెలంగాణ మద్యం రూల్స్ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తి ఒక షాపుకు ఎన్ని అప్లికేషన్లను వేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ముందు ఒక వ్యక్తి ఒక షాపుకు పది అప్లికేషన్ వేసినా ఒకటే అప్లికేషన్గా ట్రీట్ చేసేవారు. తర్వాత రూల్స్ మార్పులు చేర్పులు అమెండ్మెంట్ జ జ- జరగబడినవి. ఏంటంటే ఒక వ్యక్తి ఒక షాపుకి పది అప్లికేషన్లు ఉంటే పది అప్లికేషన్గా ట్రీట్ చేసి పదిలో డ్రాలు కూడా కన్సిడర్ చేస్తాము. అదే టైంలో ఒక వ్యక్తి ఎన్ని షాపులకు వేసుకోవచ్చు అప్లికేషన్స్ అంటే ఒక వ్యక్తి వంద షాపులు కూడా వేసుకోవచ్చు. There is no limit. Before రెండు వేల పంతొమ్మిది ముందు ఒక వ్యక్తికి ఒక మద్యం దుకాణం అన్న కండిషన్ ఉండేది, దాన్ని కూడా గవర్నమెంట్ తీసేసినది. కాబట్టి ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు వేసుకోవచ్చు, ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు. అయితే అదేవిధంగా మరి ఆ వ్యక్తి ఈ రాష్ట్ర ఈ జిల్లాలో అటెండ్ అయినప్పుడు మరి పక్క జిల్లా ఎలా అంటే ఆథరైజ్ పర్సన్ ఎవరున్నా అతను అపాయింట్ చేయవచ్చు. చేసినప్పుడు అతనికి ఒక మూడు అతన్ని ఆథరైజ్ చేయాలి. ఏది అప్లికేషన్ ఫామ్లోనే క్లియర్గా నా పర్సన్ అయితే నామినేట్ చేస్తున్నానని క్లియర్గా ఆథరైజేషన్ ఇవ్వాలి. అదే టైంలో ఆ applicant self attested Aadhaar card, PAN card కూడా ఎంక్లోజ్ చేయాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ గౌడ్లకైతే విషయంలో మాత్రం ఓన్లీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అంతే తప్ప ఏ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళు దీనికి ఏది కమ్యూనిటీ విషయంలో అర్హులు కాదు. ఇంకొకటి, any S C S T Goud community certificate అతను ఇమీడియట్గా ఇప్పుడు అప్లికేషన్ టైంలో సబ్మిట్ చేయలేకపోతే అతను ఒక సెల్ఫ్ అఫిడవిట్ సెల్ఫ్ అఫిడవిట్ ఇస్తూ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఆ సెల్ఫ్ అఫిడవిట్లో అతను నవంబర్ పదిహేను లోపు అతను కనుక కమ్యూనిటీ సర్టిఫికేట్ కనుక సంబంధిత డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ కనుక సబ్మిట్ చేయలేకపోతే అతని యొక్క ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫీని ఫోర్ఫీచర్ చేస్తూ మిగతా మిగిలిన అప్లికేషన్ల వారిని అందరినీ పిలిచి మళ్ళీ డ్రా తీయబడుతుంది. ఏది ఇది కమ్యూనిటీ విషయంలో అయితే డిస్క్వాలిఫై అవుతాడు ఆటోమేటిక్గా. ఎందుకంటే నవంబర్ పదిహేను లోపు అతను కనుక మనకు అప్లికేషన్ అది ఏది కమ్యూనిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే అతని అమౌంట్ ఫోర్ఫీచర్ చేస్తూ అతన్ని డిస్క్వాలిఫై చేయబడుతుంది. ఇంకోటి, ఈ లాటరీ అనేది కలెక్టర్ సమక్షంలో లాటరీ డ్రా తీయబడుతుంది. అదేవిధంగా మనకి మెదక్ జిల్లాలో ఇప్పుడు applications Medak district prohibition excise officer నందు తీసుకోబడుతుంది. అదేవిధంగా సిద్దిపేట జిల్లా యందు చూస్తే మనకు సిద్దిపేట స్టేషన్ హౌస్ ఆఫీసర్ మన కరీంనగర్ రోడ్లో ఉంది, అక్కడ తీసుకోబడుతుంది. ఇంకా ఇంకా ఈ అప్లికేషన్స్ కూడా అభ్యర్థులు దీంతో పాటు అంటే మనకు జిల్లా ఆఫీసులతో పాటు commissioner office, commissioner of prohibition excise Hyderabad యందు కూడా అప్లికేషన్లు ఎవరైంది ఎవరైనా దూరభారము ఏమైనా అయితే వాళ్ళు అక్కడ కూడా సబ్మిట్ చేసుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంది. మొత్తానికి మనం రెండు వందల నలభై మూడు షాపులు మనము టోటల్గా నోటిఫై చేసి ఉన్నాము.
ఇంకా ఫిజికల్ ప్రాసెస్, ఫిజికల్ అప్లికేషన్స్ మన ఈఎస్ ఈఎస్ ఆఫీస్లో ప్రొవైడ్ చేయబడుతుంది. ఎన్ని జిరాక్స్ సెంటర్ పెట్టుకుంటే జిరాక్స్ సెంటర్లో వాళ్ళు తీసుకొని డీడీ డీడీ ఎట్టి పరిస్థితుల్లో ఒరిజినల్ డీడీ ఉండాలి.
డీడీలు కూడా ఒరిజినల్ డీడీ తీసుకోవాలి.
అంటే ఒక పర్సను ఒక షాపుకి ఎన్నెన్న అప్లికేషన్ వేసుకుంటే జిరాక్స్ పెట్టి అప్లై చేస్తే అది ఇన్వాలిడ్ అవుతాయి. ఆల్ ఒరిజినల్ డీడీస్ మాత్రమే ఉండాలి. ఆల్ ఒరిజినల్ అది ఎప్పుడంటే జిరాక్స్ డీడీస్ ఎప్పుడు ఉండాలంటే టెండర్ అప్పుడు ఉండేది. టెండర్ అప్పుడు వాడు ఈఎండి కట్టేది, ఈఎండి ఒరిజినల్ ఉండాలి, ఈఎండి మాత్రం ఒరిజినల్ ఉండాలి. మిగతా అప్లికేషన్ మాత్రం జిరాక్స్ వాళ్ళు అప్పుడు అలో చేసేవాళ్ళు. ఇప్పుడు లేదండి, ఎందుకంటే అప్పుడు ఈఎండి ఫోర్ఫిల్ చేసుకునే వాళ్ళు, అప్పుడు అలో చేసాం. కానీ దాని తర్వాత రెండు వేల పదమూడు తర్వాత మనకు ఒరిజినల్ డీడీ మాత్రమే ఇంక్లూడ్ చేసి ఉండాలి. చేసుకోవచ్చు, ఓపెన్ కేటగిరీలో ఎవరైనా చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బి గౌడ్స్ సంబంధించి మాత్రం లోకల్ వారే ఉండాలి.
దీంట్లో మహిళలకి ఏమైనా రిజర్వేషన్ ఉందా? లాస్ట్ టైం అట్లా ఉండే కదా,
మహిళలకు రిజర్వేషన్ ఏమి రిజర్వేషన్ ఏమీ లేదు అంతా.
లాస్ట్ లాస్ట్ టైం ఉండే.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ గౌడ్ అంటున్నాం కానీ ఎస్సీ ఎస్టీ గౌడ్ అంటున్నాం కానీ అది మెన్నా ఉమెన్ అని మనం ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. ఎన్ని మెన్ అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
వాళ్ళ ఇష్టం అది వాళ్ళ.
అందులో ఏం కంటే రిస్ట్రిక్షన్స్ లేవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సంగారెడ్డి జిల్లాలో మొత్తం నూట ఒక్క మద్యం షాపులకి twenty twenty five twenty twenty seven period కోసము గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు నిన్న అనగా twenty five nine twenty twenty five రోజున గౌరవ కలెక్టర్ గారు, తర్వాత S C welfare officer, tribal welfare officer మరియు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ సమక్షంలో ఎస్టీ, ఎస్సీ కేటగిరీ అండ్ గౌడ్స్కి రిజర్వేషన్స్ షాప్స్ తీయడం జరిగింది. తర్వాత ఈ రోజేమో గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నాము. ఈ రోజు నుంచి అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. అప్లికేషన్స్ చివరి తేదీ పద్దెనిమిది పది ఇరవై ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. ఎంతమంది లైన్లో ఉంటే అంతమంది తీసుకుంటాం. మళ్ళీ ఒకసారి చెప్తాను, eighteen ten twenty twenty five అంటే వచ్చే నెల పద్దెనిమిదో తేదీ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ వరకు మేము అప్లికేషన్ స్వీకరిస్తాము. తర్వాత షాప్స్ మనము డ్రాల్ ఆఫ్ లాట్ కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు సంగారెడ్డి కలెక్టర్ గారి సమక్షంలో J S R garden function hall near Manjira hospital Pothireddipalli మన సంగారెడ్డి పట్టణంలో ఇరవై మూడు పది ఇరవై ఇరవై ఐదు నాడు మనం డ్రాల్ ఆఫ్ లాట్స్ తీయడం జరుగుతుంది ఉదయం పదకొండు గంటలకి. దీనికి గౌరవ కలెక్టర్ గారు అధ్యక్షతన తీయడం జరుగుతుంది. తర్వాత నూతన షాప్స్ వచ్చేసి ఒకటి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరెవరు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అంటే ఇండివిజువల్గా అప్లై చేయొచ్చు, పార్ట్నర్షిప్ ఫర్మ్స్ ద్వారా చేయొచ్చు, కంపెనీస్ ద్వారా కూడా చేయొచ్చు.
అంటే ఇందులో ఎవరు ఎలిజిబుల్ కాదు, డిస్క్వాలిఫైడ్ ఎవరంటే ట్వంటీ వన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు కానీ, ఎక్సైజ్ కేసెస్లో ఎవరైనా ఆల్రెడీ శిక్షలు అనుభవించిన వాళ్ళు కానీ, డిఫాల్టర్స్ ఆఫ్ ఎక్సైజ్ రెవెన్యూ, తర్వాత ఏదైనా కోర్టు ద్వారా ఇన్సాల్వెంట్గా ప్రకటించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా డిస్క్వాలిఫైడ్ ఈ మన డ్రా ఆఫ్ లాట్స్లో పార్టిసిపేట్ చేయడానికి. Application three lakhs D D or challan ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అప్లికేషన్ ఒక అప్లికేషన్కి త్రీ ల్యాక్స్ అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. డీడీలు డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ సంగారెడ్డి పేరు మీద తీయాల్సి ఉంటుంది. అప్లికేషన్కి మూడు కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ జత చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఆ రోజు వాళ్ళకి రావడం వీలు కాకపోతే రిప్రజెంటేటివ్ ఆథరైజ్ రిప్రజెంటేటివ్స్ కూడా వాళ్ళది కూడా ఇన్ఫర్మేషన్ అదే రోజు అప్లికేషన్లోనే ఫిల్ చేయాల్సి ఉంటుంది. Self attested, self certified Aadhaar card కానీ పాన్ కార్డ్ కానీ జత చేయాలి. ఇప్పుడు రిజర్వేషన్స్ వచ్చేసి గౌడ్స్, ఎస్సీస్, ఎస్టీస్కి నిర్ణయించడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ చే ఇష్యూ చేయబడ్డ క్యాస్ట్ సర్టిఫికేట్ దీన్ని జత చేయాలి. అప్లికేషన్స్ ప్రతిరోజు అంటే వర్కింగ్ డేస్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీస్లో మన సంగారెడ్డి పట్టణంలో స్వీకరించబడతాయి. తర్వాత ఎస్టీస్కి రెండు షాప్స్ లాటరీ ద్వారా కేటాయించడం జరిగింది. ఆ gazette serial number fifty seven seventy one ఈ రెండు షాప్స్ ఎస్టీ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్సీ కేటగిరీకి పదమూడు షాప్స్ కేటాయించడం జరిగింది. పదిహేడు, ఇరవై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై ఏడు, యాభై ఎనిమిది, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రెండు, తొంభై నాలుగు, నూట ఒకటి. అలాగే గౌడ్స్కి పది, పదకొండు, ఇరవై, ముప్పై, ముప్పై మూడు, యాభై ఒకటి, అరవై ఆరు, డెబ్బై, డెబ్బై లో డెబ్బై ఏడు షాప్స్ ఉన్నాయి. రిజర్వేషన్ కేటగిరీలో ఇరవై నాలుగు షాప్స్ ఉన్నాయి.